నవంబర్ సినీ సందడంతా మీడియం రేంజ్ సినిమాలతోనే నిండిపోయేలా ఉంది. అసలు హల్చల్ డిసెంబర్లో షురూ కాబోతోంది. అయితే అందరి కన్ను మాత్రం పాన్ ఇండియా మూవీ పుష్ప మీదే ఉంది. బాలయ్య నుంచి బాలీవుడ్ వరకు వచ్చే నెల వండర్స్ వరుస కట్టాయి. అందులో పుష్పనే హాట్ ఫేవరెట్ అంటున్నారు. కానీ ఈ సినిమా టీంని బుర్రని హీట్ ఎక్కిస్తోంది మాత్రం స్పైడర్ మ్యానే. ఎందుకు? Have a look.
దేశవ్యాప్తంగా డిసెంబర్ పదిహేడు వెరీ వెరీ స్పెషల్ డేట్గా మారింది. ఆ రోజు Allu Arjun pan India movie Pushpa release కాబోతోంది. ఇంతవరకు మీడియం రేంజ్ సినిమాలే సందడి చేశాయి. అయితే కరోనా బ్రేక్ తర్వాత రాబోతున్న first big budget pan India మూవీగా పుష్పతో కొన్ని లెక్కలు తేలబోతున్నాయి. బాలీవుడ్ మూవీ సూర్యవంశీ మొన్న మధ్య వచ్చి నార్త్ మార్కెట్కి పాత వైభవం తెచ్చింది. అయితే ఆ మల్టీ స్టారర్ మూవీ సందడి కేవలం నార్త్ వరకే పరిమితం. కానీ కరోనా ఫస్ట్ సెకండ్ వేవ్స్ తర్వాత వచ్చిన బ్రేక్ టైంలో కిక్కిచ్చేందుకు వస్తున్న పాన్ ఇండియా లెవెల్ మూవీ మాత్రం పుష్పనే. పుష్ప హిట్ అయినా వసూళ్ల వరద తెచ్చిన సౌత్ నుంచి నార్త్ వరకు ఇండియన్ సినిమాకు పాత రోజులు వచ్చినట్టే అంటున్నారు. అయితే పుష్ప కంటే ముందు మాత్రం అఖండ అంటూ నటసింహం బాలయ్య డిసెంబర్ ఫస్ట్ వీకే కిక్కిచ్చేందుకు రెడీ అయ్యాడు. డిసెంబర్లో తెలుగు, తమిళ్, హిందీ, ఇంగ్లీష్ ఇలా డజన్ సినిమాలు సందడి చేయబోతున్నాయి. ఓవైపు పాన్ ఇండియా మూవీస్, మరోవైపు లోకల్ మార్కెట్ని కొల్లగొట్టే ప్రాజెక్టులు దాడి చేయబోతున్నాయి. ఇలాంటి టైంలో mega prince Gani, natural star Nani movie Shyam Singh Roy December twenty ఫోర్త్కి దాడి చేయబోతున్నాయి. నవంబర్ వరకు మీడియం రేంజ్ సినిమాల సందడి కనిపించేలా ఉంది. టాప్ స్టార్ల ప్రయోగాలు, బన్నీ చేసిన పాన్ ఇండియా మూవీ సందళ్లు వచ్చే నెలలోనే షురూ కాబోతున్నాయి. కానీ ఇండియన్ సినిమాలకు పంచ్ ఇచ్చేలా ఉంది Hollywood movie Spider Man No Way Home. డిసెంబర్లో బాలీవుడ్ సినిమాల సందడి కూడా భారీగానే ఉండేలా ఉంది. R X hundred remake Tadap, Ayushmann Khurrana movie Chandigarh Ki Aashiqui, Ranveer Singh eighty three, అలానే షాహిద్ కపూర్ జెర్సీ కూడా వచ్చే నెలలోనే సందడి చేయబోతున్నాయి. సో ఇవన్నీ పుష్పకు నార్త్ ఇండియాలో భారీగా పోటీ ఇచ్చే అవకాశం ఉంది.